Praise the Lord. జనవరి 9వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తి పరచువాడు ఆయనే. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన యెహోవా తాను సృష్టించిన సృష్టికి మేరలను సరిహద్దులను ఏర్పరిచి ఉన్నాడు. ఆయన సృష్టికే కాదు, ప్రకృతికి కూడా హద్దులను కాలములను పెట్టి ఉన్నారు. అలాగే మనకు కొన్ని సరిహద్దులను పాటించమని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఆయన పెట్టిన సరిహద్దుల నుండి తప్పిపోకుండా మనలను గాడిలో పెట్టి రక్షించువాడు ఆయనే. గనుక మన సరిహద్దులలో మనం ఉండి సమాధానముతో ఆయన కృపలను పొందాలి. మానవ నైజంలో ఆయన నియమించిన సరిహద్దుల నుండి వేరే అయిపోతే సైతాను యొక్క వలలో చిక్కబడిపోతాము. అట్లా కాక ఆయన మన సరిహద్దుల మేరలను నియమించిన వాడు గనుక ఆ సరిహద్దులలోనే సమాధానము కలిగి ఉండాలి. అయితే ఆయనే తన చిత్తము చొప్పున సరిహద్దులను చెరిపేసేవాడు. సరిహద్దు అనేది మనకు ఆయన ఏర్పరిచిన దానిని బట్టి ఉంటుంది. అయితే దేవుని సరిహద్దులు చెరిపి విశాలపరిచి పరచడం ఆయన ఇచ్చే బహుమతి అయి ఉంటుంది. ఆ హద్దులలో మనం ఉండి దేవునికి ముద్దుగల వారసులముగా సమాధానము కలిగి యేసుక్రీస్తు యొక్క బాహువులో మనం సంరక్షించబడాలి. గోధుమ గింజ భూమిలో పడి కుళ్ళిపోయినను మొలిచెను, అది పాడైపోయింది కదా అని పారవేయబడును, వెలివేయబడును. కానీ అది మరలా మొలకెత్తి మంచి ఈవులుగా మంచి పంటగా రూపాంతరమునిచ్చును. కావున మంచి గోధుమల వంటి ఆశీర్వాదములతో తృప్తిపరిచి త్రియేక దేవుని కృపలో నిరంతరము నిలిచి ఆయన ఇచ్చి మంచి సమాధానమును మంచి గోధుమల వంటి ఆశీర్వాదములతో తృప్తి పొందుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.